తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే భారీ గుడ్ న్యూస్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. రూపాయలు 6000 రూపాయల పెన్షన్ పెంపు, అదేవిధంగా ప్రభుత్వం కీలక నిర్ణయం. మనకి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లు తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆసరా పెన్షన్ను పెంచేందుకు సిద్ధమవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే వృద్ధులకు వచ్చేసి 2000 రూపాయల పెన్షన్ను 4000 రూపాయలకి కిందిగా, ఇక దివ్యాంగులకు 4000 రూపాయల పెన్షన్ డబ్బులను మనకి 6000 రూపాయలుగా పెన్షన్ ఉన్నట్లుగా వార్తలు అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని లక్షలాది మంది పెన్షన్ లబ్ధిదారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనకి ప్రభుత్వం త్వరలోనే శుభవార్త చెబుతుంది. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున హామీగా ప్రకటించిన పలు సంక్షేమ పథకాలు వచ్చేసి మనకి ఇక్కడ 6 పథకాలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక 6 పథకాలలో అమలులో భాగంగా ఆసరా పెన్షన్లు పెంచేందుకు మనకి ప్రభుత్వం సిద్ధం అవుతున్నట్లుగా ఇక్కడ భారీ అప్డేట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఇప్పటికే సంవత్సరానికి పైగా, 2 సంవత్సరాలకు పైగా అధికారంలో ఉన్నప్పటికీ పెన్షన్ల పెంపుపై ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి స్పష్టతనైతే ఇవ్వలేదు. అయితే తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం ఇక ఆ రోజు నుంచే, ఆ తేదీ నుంచే ఈ మొత్తం పెన్షన్లను, కొత్త పెన్షన్లను పెంచుతూ అధికారిక ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉంది. ఇక ఏ తేదీ నుండి ఈ కొత్త మొత్తం పెన్షన్ డబ్బులను అనేది పెంపుతో మనకి ప్రకటించడం అయితే జరుగుతుంది. ఏ తేదీ నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు 4010 రూపాయలు, 6010 రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయనుందో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా రెండో అప్డేట్ వచ్చేసి మనకి మహాలక్ష్మి పథకం అండి. మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో 2500 రూపాయల చొప్పున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే 18 నుండి మనకి చూసుకున్నట్లయితే 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళల ఖాతాలలో మనకి మహాలక్ష్మి అనే పథకం కింద ఈ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ఎవరెవరికి ఈ కొత్త పెన్షన్లు ముందుగా జమ చేయబోతున్నారు, మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఇటు కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పూర్తి వివరాలు అనేది పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ 7 నిమిషాల వీడియోని చూడండి, తప్పకుండా సమాచారాన్ని తెలుసుకోండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయొద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు, కానీ మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోని ఒకసారి అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి వేలాది లక్షలాది మందికి ఈ వీడియో అనేది చేరి వీలైనంత ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి నేను మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి.
అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణలో త్వరలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రేవంత్ సర్కారు ఈ హామీలను త్వరగా అమలు చేయాలని భావిస్తుంది. పెన్షన్ మొత్తాన్ని పెంచిన తర్వాతే ఎన్నికల్లోకి వెళ్తే ప్రజల్లో తమ పార్టీ పట్ల నమ్మకం, విశ్వాసం పెరిగి మంచి ఫలితాలు సాధించగలమన్న ధీమా ప్రభుత్వంలో ఏర్పడింది ఉంది. ఇక ప్రభుత్వం ఎన్నికలకు ముందే చేసినటువంటి హామీలను ఒకదాని ఒకటే నెరవేర్చడం ద్వారా మనకి పరిపాలన పరంగా ప్రజలకు నమ్మకం కలిగించాలని అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ చూస్తుండడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మనకి రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు వంటి వివిధ రకమైన హామీలను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికేనైతే అమలు చేస్తూ ఉంది. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు పెన్షన్ పెంపు అంశాన్ని కూడా జాబితాలో చేర్చినట్లయితే వచ్చే నెలలోనే దీనిపై అధికారిక ప్రకటన అనేది చేసే అవకాశాలు కనిపిస్తున్నాయని సామాజిక మాధ్యమాలలో మనకి అప్డేట్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటికే సంబంధిత శాఖలకు ఈ విషయం దిశానిర్దేశం ఇచ్చినట్లు సమాచారం అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అక్టోబర్ నెల చివరి వారంలో ఖచ్చితంగా దీనిపైన ప్రకటన పూర్తి డేట్ అనేది ఫిక్స్ చేసి ఉత్తర్వులు అయితే రావచ్చంట. ఇక తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పేరుతో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతులు, అనాథలు, అలాగే కొన్ని చేతి వృత్తుల వారికి నెలవారీగా ఆర్థిక సహాయం అయితే అందించేది. ఇక ఈ పథకం వల్ల లక్షలాది మంది గృహాలు కొంతమేర ఉపశమాన్ని పొందాయి. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా చేపట్టిన తర్వాతే ఈ పథకాన్ని మనకి చేయూత పథకం కిందనైతే మార్చబోతున్నట్లు ఇక్కడ సమాచారాలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు ఆసరా అనే పేరును అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తొలగించి కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పెన్షన్ల కిందిగా పేరుతో కొనసాగించడం అయితే జరుగుతుందంట. పేద నిరుపేద మార్చినప్పటికీ ఈ పథకం గమ్యం మాత్రం మారలేదు. ఆర్థికంగా వెనుకబడ్డ వారికి ప్రతి నెల నిరంతరం ఆర్థిక భరోసా ఇవ్వడం మా లక్ష్యం అని అయితే తెలియడం అయితే జరిగింది. ఇక 2025 తాజా మనకైతే చూసుకున్నట్లయితే గణకాలంలో వచ్చేసినట్లు ప్రకారం మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు దాదాపు 42 పాయింట్, మీరు ఇక్కడ కరెక్ట్గా గమనించినట్లయితే 42 పాయింట్ లక్షలాది మంది లబ్ధిదారులకు చేయూత పథకం కింద నెల నెల పెన్షన్ పొందుతున్నారు. అంటే దాదాపు 43 లక్షల మంది పెన్షన్లు అయితే పొందుతున్నారు. వీరిలో వచ్చేసి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, అదేవిధంగా ఎయిడ్స్ బాధితులు మరియు సాంప్రదాయ హస్తకళలో నిమగ్నమైనటువంటి వారు కూడా ఈ పథకాలలో ఉండడం అయితే జరిగింది. ఇక ప్రస్తుతం అందిస్తున్న పెన్షన్ల రేట్లు ఇలానైతే ఉన్నాయి.
వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతులు మొదలైన వారికి వచ్చేసి మనకి దాదాపు ప్రతి నెల 2006 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక వికలాంగులకు నెలకు వచ్చేసి 4006 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే అందించనున్నారు. ఇక ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ మొత్తాలను ఒకటి దగ్గర చేర్చినట్లయితే 4000 రూపాయలు ప్లస్ 6000 రూపాయలు మనకి ఇక్కడ కొత్త పెన్షన్ల కిందగా మనకైతే పెంచేందుకు ప్రభుత్వం అయితే సన్నిద్ధం అవుతుందని అయితే వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇక పెన్షన్ పెంపుతో లక్షలాది మంది ప్రజలకు ప్రత్యేక ప్రయోజనం చేకూర్చుతుందని అయితే ఇదే సమయంలో రాబోయే స్థానిక ఎన్నికలపై ప్రభావం చూపించే అంశంగా ఇదైతే మారిందని అయితే మీరు ఇక్కడ తాజాగానైతే గమనించవచ్చని మన రాష్ట్ర వ్యాప్తంగా అప్డేట్స్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్లకు సంబంధించిన అప్డేటు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో కొత్త తేదీ అనేది ఫిక్స్ చేసి ఈ కొత్త పెన్షన్ల అంశంలో పెంచేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలకు సిద్ధమవుతుందంట. ఇక దీంతో పాటుగానే మనకి మహాలక్ష్మి అనే పథకం కింద ఇటు మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల పంపిణీ చేసేందుకు ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందంట. ఇక ఒకవేళ ఈ కొత్త పెన్షన్లను వచ్చే నెల చివరి ఆఖరి నుంచి పెంచగలిగితే మన రాష్ట్ర ప్రభుత్వం ఇక అప్పటి నుంచే ఈ మహాలక్ష్మి అనే పథకం కింద మనకి మహిళలకు కూడా ప్రతి నెల 2500 రూపాయలు, ఇటు ఏడాదికి 30,000 రూపాయలు నిధులు పొందేలాగా మన రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అనేది తీసుకోవడం అయితే జరుగుతుందంట. ఇక నిజమైన లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియలో ఈ సమయం అనేది వెళ్ళిపోతుందని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక వస్తున్నటువంటి రాబోయే స్థానిక ఎన్నికలు ముగిసిన వెంటనే ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసి లబ్ధిదారులకు లబ్ధి చేకూరుస్తామని, మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలపడం అయితే జరిగింది. ఇక మీ బ్యాంక్ ఖాతాలకి ఎప్పటికప్పుడు ఖచ్చితంగా ఈకేవైసీ అప్డేటు, ఎన్పిసిఐ లింకు అంటే National Payment Corporation of India మీ ఆధార్ కార్డ్కి, మొబైల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా లింక్ అయి ఉండాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.